Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అందరికీ నమస్కారం. స్వామి వాసుదేవానంద స్మృతులను ఈరోజు ఇంకొన్ని చూద్దాం. మాతృమూర్తి శారదాదేవి యొక్క దివ్య ప్రేమ బంధువులు, శిష్యులు, భక్తులతో ఆగలేదు. దుష్టులకు, దుశ్శీలురకు కూడా ఆమె తల్లే. మంచివాడికి నేను తల్లినే, దుష్టునికి నేను తల్లినే అనేవారు మాతృదేవి. వారి లోటుపాట్లను మాతృదేవి ఏవగించుకోరు. ఎలాంటి తప్పునైనా క్షమించగలిగేవారు. తాము అనుభవిస్తున్న కష్టాలను, ఆవేదనలను మనస్సు విప్పి అమ్మకు చెబితే పొంగి పొరలే ఆమె కారుణ్యం తమను కాపాడుతుందని, అమ్మ దివ్యత్వం తమ ఆవేదనలను తొలగిస్తుందని తప్పు చేసిన వారు, తప్పుడుదారులు పట్టినవారు స్పష్టంగా గ్రహించారు. ఒకసారి శ్రీరామకృష్ణుల శిష్యుల్లో ఒకరు మాతృదేవితో ఒక యువ శిష్యుని దుష్ప్రవర్తన గురించి చెబుతూ అతణ్ణి అక్కడికి రానివ్వకూడదని విన్నవించాడు. అందుకు మాతృదేవి, నా బిడ్డ మురికిలోనో బురదలోనో పడిపోతే అతణ్ణి చక్కగా శుభ్రం చేయించి నా ఒడిలోకి తీసుకోవటం నా కర్తవ్యం అని అన్నారు. అలాగే ఇంకో రోజు దుశ్శీలైన ఒక స్త్రీ తన పాపాలకు ఎంతో పశ్చాత్తాపం చెంది క్షమాపణ కోరుకోవటానికి మాతృదేవిని ఆశ్రయించి తన పాపకృత్యాలను గురించి చెప్పి కంట తడిపెట్టింది. మాతృదేవి ఆమెను అనురాగంతో కౌగిలించుకొని, అమ్మాయి, గడచిన కాలం గురించి కన్నీళ్లు కార్చకు. పాపం చెయ్యాలని ప్రేరేపించే నీ మనస్సు పోకడను అరికట్టాలి, జయించాలి అని చెబుతూ ఆమెకు మంత్రదీక్ష కూడా ప్రసాదించి పంపించారు.